Onion chutney తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు 3, ఎండుమిర్చి 20 గ్రామ్స్, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, ధనియాలు 1 టేబుల్ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్, చిన్నులపాయ రెబ్బలు 4, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 2, ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్, ఉప్పు తగినంత, కరివేపాకు కొద్దిగా. onion chutney తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి సగం ఫ్రై అయ్యాక ధనియాలు, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. అదే ప్యాన్లో ఆనియన్స్ వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వాటర్, మిక్సీ వేసుకున్న పౌడర్ వేసుకొని మరో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఉడికిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. తరువాత ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, పోపు దినుసులు, చిన్నులపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయ్యాక కరివేపాకు, మిక్సీ వేసుకున్న చట్నీ వేసి 1 మినిట్ వరకు కలుపుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే onion chutney రెడీ.